గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జోహార్ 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 జోహార్.
మిత్రులారా, అందరికీ నమస్కారం. మరి మన భారత మాజీ ప్రధాని, ఉక్కు మహిళ, ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి మహిళామణిగా పురస్కారం అందుకున్న మన ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆందోళన నియోజకవర్గంలో మరి ఆందోల్ మండల్ మరియు ఆందోల్ జోగిపేట మున్సిపల్ తరపున మన జోగిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి ఉత్సవాలను మనం పూలమాలతో వేసి ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి తెలుసుకోవాలంటే చాలా విషయాలు పెద్దవాళ్ళ తరం నుండి ఇప్పటి వరకు కూడా ఎంతోమందికి అనుభవ పాఠాలు మనకు నేర్చే విధంగా ఇందిరాగాంధీ గారి యొక్క ఒక పిహెచ్డీ కానివ్వండి, ఓడిఎఫ్ఏ కానివ్వండి, మరి ఎన్నో ప్రాజెక్టులు కానివ్వండి, అన్ని రకాల గరీబీ హఠావో అనే నినాదంతో పేద ప్రజలకు పక్కా ఇళ్లను అందించినటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ గారు. ఎప్పటికీ ఆమె పేద బడుగు బలహీన వర్గాలను కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మరి ఆమె చేసినటువంటి సేవ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. కాబట్టి ఆ మహనీయురాల్ని ఎన్ని యుగాంతాలైనా, ఎన్ని శతాబ్దాలైనా ఆమెను మర్చిపోలేనటువంటి భారతదేశంలో పుట్టిన వీరవనితగా మనమందరం కూడా కీర్తించుకోవచ్చు. కాబట్టి ఆ మహానేత ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబం మొత్తం ఇవాళ భారత ప్రజల కోసం ఎంతోమంది మరి ప్రాణాలు అర్పించి ఇవాళ వాళ్ళ కుటుంబం అంతా మన కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి పనులు చేస్తూ భారత ప్రజలకు అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, సంజయ్ గాంధీ గారు కానివ్వండి, మరి చాలా మంది కూడా ప్రాణాలు వదిలి పేద ప్రజల కోసం వాళ్ళు పాటుపడ్డ రోజులు చాలా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందిరాగాంధీ గారిని ఖచ్చితంగా చాలామంది ఆడపడుచులు, చాలామంది కూడా రాజకీయ నేతలు ఆమెను ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి రాజకీయవేత్తగా మనమందరం కూడా ఆదర్శప్రాయంగా తీసుకొని ఆమె యొక్క అడుగుజాడల్లో మనము నడుస్తూ ఆమె చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు మనమందరం కూడా సేవలు చేసే విధంగా పేరు తెచ్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మహిళామణి వీరవనిత ఉక్కు మహిళగా పేరొందిన ఇందిరాగాంధీ గారికి నూట ఎనిమిదవ ఎనిమిదవ జయంతి సందర్భంగా నేను ఈ సందర్భంగా ఆందోళన జోగిపేట మున్సిపల్ తరఫున, అలాగే ఆందోళన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివరాజన్న గారు, మాజీ ఎంపీటీసీ, అలాగే జోగిపేట పట్టణ బాధ్యుడు డాకూర్ వెంకన్న గారు, మాజీ కౌన్సిలర్ గారు షేద్బాబు గారు, అలాగే ఆత్మా కమిటీ డైరెక్టర్ తుడుమేదయ్య గారు, మాజీ వార్డు సభ్యులు డాకూర్ సింగ్ గారు, యువ నాయకులు కాంగ్రెస్ నాయకులు జీషన్ గారు, ఆత్మా కమిటీ సభ్యులు ఖాలిద్ గారు, అలాగే కాంగ్రెస్ యువ నాయకులు కరడుగట్టిన నాయకులు అనిల్ గారు, రాజు గారు, మరి అలాగే అలాగే కాంగ్రెస్ సిడిఆర్ యువసేన అధ్యక్షులు రాజశేఖర్ స్వామి స్వామి గారు, అలాగే నాకు సారీ నందు గారు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క సేవలు మరవకుండా ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్ వెన్నుదన్నుగా ఉంటూ పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న ఎంతో మంది, నలభై సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇందిరాగాంధీని మరవరు. అలాగే ఈరోజు మా పెద్దలు ప్రియతమ నేత తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర నరసింహ గారి ఆదేశాల మేరకు ఆందోళన నియోజకవర్గంలో తెలంగాణలో జరిగినటువంటి అభివృద్ధి అద్భుతంగా జరుగుతూ ఉన్నది. పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఏదైతే ఇందిరాగాంధీ గారు చేశారో అదే బాటలో నడుస్తూ ఉన్నారు మా మా మంత్రివర్యులు దామోదర నరసింహ గారు. కాబట్టి ఈరోజు అందరి తరఫున మరి ఇందిరాగాంధీ గారికి నూట ఎనిమిది ఒక నూట ఎనిమిదవ జయంతి పురస్కారాలు మేమందరం కూడా గుర్తు చేసుకొని ఈరోజు ఆమెకు నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. నమస్కారం. తర్వాత
నమస్కారం.
ఓకేనా?
ఈరోజు ఇందిరాగాంధీ యొక్క జయంతి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పట్టణ అధ్యక్షులు వెంకన్న గారు, మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు గారు, ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇందిరా ఈరోజు ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది జోగిపేట పార్టీ ఆఫీసులో. ఇందిరాగాంధీ గారి చేసిన సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. ఆమె ఒక ఉక్కు మహిళగా, అలీనా దేశాలకు అధ్యక్షురాలుగా, అదేవిధంగా ఎన్నో రాజభరణాలను రద్దు చేసి భూ సంస్కరణలను తెచ్చి మిగులు భూములన్నింటినీ కూడా పేదలకు పంచిన ఘనత వారికి దక్కుతుంది. గరీబీ హఠావో అనే నినాదంతో బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా సమానమైన సమానంగా జీవించే విధంగా చేయడంలో ఆమె కీలక పాత్ర వహించింది. వారి కుటుంబం చాలా త్యాగాల కుటుంబం. ఇందిరాగాంధీ చేసిన సేవలు ఇంకా ఎన్నో చెప్పుకుంటూ పోతే మన మెదక్ ఎంపీగా ఎనభైలో ఉన్నప్పుడు ఇక్కడనే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తేవడం జరిగింది, వీడియోలు తేవడం జరిగింది. ఇక్కడ స్థానికులకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు దొరికినాయి. అదేవిధంగా ఇంకా ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశారు. వారు మన ప్రధానమంత్రి ఉన్న హోదాలనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై ఒకటి అక్టోబర్ నాడు తన వ్యక్తిగత దాడులతోనే ఆమె మరణం చెందడం జరిగింది. వారు ఎక్కడ ఉన్నా, ఏ స్వర్గంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాను.
జై కాంగ్రెస్. చెప్పే ఇంకా ఏ చెప్పు చెప్పు రెండు ముచ్చట్లు చెప్పు.
చెప్పు రెండు నిమిషాలు చెప్పి.
జై కాంగ్రెస్. నేడు ఇందిరాగాంధీ వారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన వారందరికీ కూడా నమస్కారాలు. ఇందిరాగాంధీ గారు మన దగ్గర నుండే ఎంపీగా గెలిచి ప్రధానమంత్రి అయి అప్పుడే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానివ్వండి, వీడియోలు కానివ్వండి, ఇవన్నీ ఫ్యాక్టరీ తీసుకొచ్చేసి ఘనత ఆమెది. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు కల్పించింది. అలాగే మన దగ్గర పేదలకు ఇండ్లు లేకుండే ఆ టైంలో ఇండ్లు లేక చాలా అవస్థలు పడుతుంటే వాళ్ళకు గవర్నమెంట్ స్థలాలు కేటాయిస్తూ ఇచ్చి, మరి అదే కాకుండా ఇల్లు కట్టుకోవడానికి లేని వాళ్ళు కూడా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ఆమెనే ప్రోత్సహించారు. దీనికి వారికి పేదలకు ఆమె దేవతగా ఉన్నారు. ఇప్పటికి కూడా ఆమెను అందరూ కొలుస్తున్నారు పేదలు. అలాగే ఆమె యొక్క ధైర్యానికి, ఆమె యొక్క చేసిన సేవలకు మెచ్చి ఉక్కు మహిళగా బిరుదు గాంచినటువంటి మహిళ ఆమె ఒక్కతే. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేరు. కానీ ఆమె యొక్క ఆశయాలు మన వెంబడినే ఉంటూ, మన వెన్నంటే ఉంటూ, మనకు ఇప్పటికి కూడా అవే ఆశయాలతో మనం పనిచేస్తూ ఆమెను ఇంకా స్మరించుకుంటున్నాం. జై కాంగ్రెస్.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మన పేదల పెన్నిది, మన అమ్మగా గుర్తింపు పొందిన అమ్మ ఇందిరమ్మ. మన దేశానికి గర్వకారణం మన ఇందిరమ్మ. మన దేశానికి ఎంతో సేవలు చేసి ఓ అమ్మగా ఇందిరమ్మగా పేరు పొందింది. ఆ ఇందిరమ్మ పేదల పేదల బడుగు బలహీన వర్గాలకు పేదలకు ఎంతో సేవ చేసింది. ఎన్నో దేశాలకు స్ఫూర్తి ఆమె. ఆమె ఇందిరమ్మ అంటే చాలా పేరు. ఒకప్పుడు ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ అంటేనే అమ్మ అంటే పలుకుతా అన్నట్టు ఉండే. అప్పుడు ఎమర్జెన్సీ పీరియడ్లో మన దగ్గర మెదక్ జిల్లా నుంచి ఇందిరాగాంధీ నిలబడ్డారు. అప్పుడు మనకు మెదక్ జిల్లా నుంచి గెలిచి అప్పుడు ప్రధానమంత్రి అయ్యారు ఎమర్జెన్సీలో. అప్పుడు మన స్వర్గీయ మన డాకూరి గాలప్ప గారు అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ ఉండే, ఆ అమ్మ ఆధ్వర్యంలోనే అప్పుడు జిల్లా పీసీసీ అధ్యక్షుడు ఉండే మన డాకూరి గాలప్ప గారు. ఇట్లా మన జిల్లాకు, మెదక్ జిల్లాకు బిహెచ్ఎల్ఏ కానీ, బీడిఎల్ఏ కానీ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ ఇలా ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చింది. ఎంతోమందికి, వందల వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు కల్పించింది. అప్పుడు అందరు గుడిసెలలో ఉండేవాళ్ళు. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకున్నారు. అందరూ గూడు గూడు గుడ్డ అనే నినాదంతో అమ్మ ముందుకొచ్చి పేదవాళ్ళను గరీబీ హఠావో అనే నినాదం తీసుకొచ్చి పేదవాళ్ళను అందరిని ఆదుకున్నది. పేదవాళ్ళకు మంచి పేరు, పేదలలో గరీబులలో మంచి పేరున్నది అమ్మకు. అందుకే ఇప్పుడు మన ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ జయంతి నివాళులు జయంతి జరుపుకుంటున్నాం. అమ్మకు ఘనంగా నివాళులు అర్పించాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మన ప్రియతమ నేత మన దామోదర రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నాం. అందరికీ నమస్కారం.
మాట్లాడే యాదన్నా మీ ఇచ్చినప్పుడు చెయ్యాలి.
అందరికీ నమస్తే. ఈరోజు ఇందిరాగాంధీ అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మేము చూస్తున్నాము. మా తాత ముత్తాతల నుంచి చూసినాం ఇందిరాగాంధీ అంటే.
గట్టిగా.
అప్పుడు మాకు ఎస్సీ ఎస్టీలకు ఆమెను మాకు ఆదుకుంది. అన్ని కులాలకు, మన ఒక వాళ్ళ కులాలు కాకుండా అన్ని కులాలకు. మేము అప్పుడు ఎక్కడో ఊరు బయట ఉంటుంటిమి. అప్పుడు మాకు ఇండ్లు ఇచ్చింది. లంబడలకు ఏదో మాకు అన్ని సాయం చేసి ఎస్సీ ఎస్టీలకు ప్రతి ఒక్క సాయం చేసింది. ఇప్పటికీ ఆ ఇందిరమ్మ పుణ్యాన్ని మేమందరం ప్రతి కుటుంబాలు డెవలప్ అయినాము, మంచిగా అయినాము ఆమె పుణ్యాన్ని. ఇప్పటికి మాకు ఇందిరమ్మ మాకు ఎల్లకాలం ఇంట్లల్లా ఫోటో ఉంటుంది ఇందిరాగాంధీ. ఎప్పటికీ ఎల్లకాలం ఆమె మేము మరవలేము. ఆమె మేము చేసిన ఎస్బీసీ ఆమె ఎక్కడికి మన బిహెచ్ఎల్ ఇచ్చింది, ఎన్ని కంపెనీ ఇచ్చింది. శ్రీనివాస్ అన్న, చిట్టిబాబు అన్న, అన్నగారు అందరికీ అన్నట్ల అందరి వల్ల దానికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
జై కాంగ్రెస్.